వాలంటీర్స్ని పెన్షన్ పెంచకూడదని చెప్పేసి చేయించి నువ్వు తగుదు కదా అని చెప్పేసి పెన్షన్లు ఎందుకు పెంచలేదు, నువ్వు ఒక వీడియో తయారు చేసి పెట్టడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో వాలంటీర్స్ని ఏ ఉద్దేశంతో తీసుకొని పెట్టారో, ఎలా సర్వీస్ చేస్తూ ఉన్నారో ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ కళ్ళు లేని కబోజులు కాదు. నీ యొక్క ఆలోచన సరళి ఏదో ఒక రకంగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలా. ఈరోజు మా పేదవారైనటువంటి వాళ్ళు ఈ సమాజంలో ఎవరు డిజర్వర్స్గా ఉన్నారో వారికి సహాయం చేసే వ్యవస్థను ఆపించావంటే ఆపించావు. ఈరోజు పెన్షన్ తీసుకోవటానికి పెన్షన్ రాక ఎంతమంది బాధపడుతున్నారో, మందులు తెచ్చుకోవటానికి, బ్రతకటానికి, అప్పులు తెచ్చుకున్న వాళ్ళు కట్టడానికి ఈరోజు చాలా చివరికి ప్రాణం పోయే పరిస్థితి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ అనారోగ్యంలో ఉన్నవాళ్ళు ఆలోచిస్తే ఎక్కడికి వెళ్తుంది? వీటన్నింటికీ కారణం చంద్రబాబు నాయుడు. మరలా ఈరోజు పెద్ద మెసేజ్ పెట్టి ఆయనంట ఎందుకు పెన్షన్ పెంచలేదు, ఎందుకు పెంచలేదో నువ్వే చేసావు, ఎవరితో ఆపించావో నీకు తెలుసు, ఆపించినటువంటి వ్యక్తి కూడా నీకు తెలుసు. నువ్వు ప్రజలను మోసం చేయటానికి మరలా కంకణ బద్దులాగా పనిచేసి మెసేజ్లు పెట్టడం, పెన్షన్ నేను ఇస్తానని చెప్పడం వచ్చినాక నువ్వు వచ్చేది ఏందయ్యా? నువ్వు వచ్చేది బోడిగుండు నువ్వు చేసేది ఈ రాష్ట్రంలో. నువ్వు పరిపాలన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఇచ్చిన హామీ ఒకటి చేయలేదు, మరలా ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఇన్ని హామీలు ఇస్తా ఉన్నావు. నీ బ్రతుకు చెడా. ఈ రాష్ట్రంలో నువ్వు ఏడవలేక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్యాండిడేట్లను పెట్టలేక అప్పు తెచ్చుకొని అరువు తెచ్చుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తా ఈ రాష్ట్రంలో ప్రజల మోసం చేయాలని ఒక ప్రక్క చేస్తా ఉంటే నువ్వు ఒళ్ళు బలిసి మాట్లాడుతూ ఉన్నావు. ఒక ప్రక్క ఏమో వాలంటీర్స్నేమో వాటి కట్టడి చేయాలని ఆలోచిస్తూ ఉన్నావు, భయపెడతా ఉన్నావు, చేసుకొచ్చావు. ఈరోజు పేదలకి సహాయం చేసే అవకాశం లేకుండా చేశావు. ఒక సిస్టాన్ని నడుపుతా ఉన్నావు రాష్ట్రంలో. నువ్వు ఎంత బరితెగిస్తా ఉన్నావు? ఈ రాష్ట్రంలో పేదవాళ్ళని అపహాస్యం చేశావు, ఎస్సీ ఎస్టీలను అపహాస్యం చేశావు, కుల ప్రస్తావనలు తెచ్చావు, ఎస్సీలు అయితే ఎస్సీలు పుట్టకూడదని చెప్పి చెప్పావు. అంటే మా కులంలో పుట్టడమే నీకు తేలిక స్వభావం. అలాగే బీసీలను తోకలు కత్తిరిస్తా అన్నావు, బీసీలు జడ్జీలుగా పనికిరారని చెప్పావు. అంటే నీ ఆలోచన సరళే పెత్తందారీ వ్యవస్థ, నీ ఆలోచన సరళే పెత్తందారులకు డబ్బులున్న వాళ్ళకి అడుగులు మడుగులు ఎత్తుతూ నువ్వు నువ్వు చేసే పరిపాలన.